ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక నార్త్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది టూ బీహెచ్కే, మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ అంతేకాదు, ఇది వచ్చేసరికి రుడా లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. Forty feet road, drainage lines, three phase electricity facility and అట్లాగే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చాలా ఫెసిలిటీస్ అయితే ఉంది హౌస్ అనేది. సో కాకపోతే ఏంటంటే అన్ఫర్నిష్డ్, వుడ్ వర్క్ అనేది చేయించలేదు, నార్మల్గా అయితే ఉంది. అండ్ కాకపోతే బడ్జెట్లో అయితే అమ్ముతున్నారు హౌస్ అనేది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను వీడియోలో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇందులో మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఫ్రంట్ ఫేసింగ్. ఫ్రెండ్స్, ఇది ముప్పై నాలుగు అడుగులు ఫేసింగ్ ఉంటుంది, నలభై ఒక్క అడుగు లోతు అయితే ఉంటుంది. టోటల్గా నూట యాభై నాలుగు గజాలు అయితే వస్తుంది ఇది మొత్తం అంతా. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ టూ సెంట్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ ఇదంతా కూడా బైక్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు. ఫార్టీ ఫీట్ రోడ్డు అండ్ దీనికి ఫ్రంటే పార్క్ కూడా రావడం జరుగుతుంది. కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు, దీనికి పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, బోర్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఒక మూడున్నర అడుగుల ప్లేస్ అనేది ఈస్ట్ సైడ్ అయితే వదిలేశారు. వాష్ ఏరియా కూడా చివరిన వచ్చేసింది చూసుకోండి. And main door complete teak door ఇచ్చారు. ఇక్కడ ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ కూడా టేక్ ఇచ్చారు. లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఈ మెయిన్ డోర్ టేక్ డోరే, లోపల కూడా ఇంకొక టేక్ డోర్ అయితే వచ్చింది. బాగుంది, మనకి పాలిషింగ్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. ఈ హాల్ వచ్చేసరికి ఇరవై ఒక్క అడుగులు పొడవు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక పదమూడున్నర అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. సీలింగ్ కూడా సింపుల్గా తీసుకున్నారు. అండ్ ఈ పక్కన రైట్ సైడ్ గోడ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్లో కనబడుతుంది చూస్తున్నారు, అదంతా కూడా రాయల్ ప్లే కూడా చేయించారు వీళ్ళు. అండ్ దీనికి ఆపోజిట్గానే టీవీ యూనిట్ అయితే చేయించుకోవాలి మనం. ఇక్కడ టీవీ యూనిట్ అయితే వస్తుంది చేయించుకుంటే కనుక. ఒక విండో ఇచ్చారు. అండ్ ఈస్ట్ సైడ్ ఒక డోర్ కూడా వచ్చేసింది. అండ్ ఆ కార్నర్లో పూజా మందిర్ కూడా చేయించుకోవచ్చు ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి. హాల్ కమ్ డైనింగ్ ఏరియా ఇదంతా కూడాని. అండ్ కిచెన్ కూడా మంచి స్పేషియస్గా వచ్చింది, ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులోనే. సౌత్ సైడ్ తీసుకున్నారు విండో అనేది దీనికి. టాప్లో అంతా స్టోరేజే. అండ్ సీలింగ్ లైట్స్ కూడా పెట్టారు, చూపిస్తున్నాను చూసుకోండి. కిచెన్లో కూడా సీలింగ్ వచ్చేసింది. వుడ్ వర్క్ ఒకటే చేయలేదు, అది చేస్తే బాగానే ఉంటుంది. మొత్తం హౌస్ అంతా కూడా లుక్ మారిపోతుంది. కాకపోతే కొంచెం బడ్జెట్ ఎక్కువైపోతుందని చెప్పేసి వీళ్ళు వుడ్ వర్క్ అయితే చేయించలేదు ఇక్కడ. సో ఎక్కడుంది రాజమండ్రిలో ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ వచ్చేసరికి రాజమండ్రి కోలమూరుకి అయితే రావడం జరుగుతుంది. కోలమూరులోనే ఒక లేఅవుట్ అయితే ఉండడం జరిగింది. ఆ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి ఇక్కడ.
అండ్ సోఫా సెట్ వేసుకోవడానికి కూడా బాగుంది. ఇక్కడ ప్లానింగ్ బాగా చేశారు. సోఫా సెట్స్ అలా వేసుకోవచ్చు, దాని ఎదురుగా టీవీ యూనిట్ వస్తుంది కాబట్టి. అండ్ మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ఒక టెన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. లోన్ కూడా ఈజీగానే వస్తుంది. ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. సో ఇక్కడ ఒక విండో ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన కూడా విండో వచ్చేసింది వెస్ట్ ఫేసింగ్ సైడ్. అండ్ గదులు కూడా పెద్దవే ఇవి. ఇప్పుడు మనం చూస్తున్న రూమ్ వచ్చేసరికి పదమూడు ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. అండ్ నాలుగు ఇంటూ ఎనిమిది సైజులో బాత్రూమ్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. కమోడ్స్ ట్యాప్స్ అది ఒకటే పెట్టలేదు. కస్టమర్కి ఏదైనా పలానా కంపెనీ కావాలంటే ఆ కంపెనీ కూడా పెట్టివ్వడం జరుగుతుంది. అదొక వరకే పెండింగ్లో అయితే ఉంది. అండ్ లీక్ కాకుండా ఎపాక్సీ కూడా పెట్టేశారు వీళ్ళు. గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలే. అండ్ ఈ వాల్ కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు చూసుకోండి. పదండి ఇంకొక రూమ్ అయితే ఉంది, అది కూడా చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో హౌస్ అయితే సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మెంబర్స్ లేదంటే ఒక సిక్స్ మెంబర్స్ కైనా సరిపోయే విధంగా అయితే ఉంది హౌస్ అనేది. చాలా స్పేషియస్గా అయితే ఉంది ఇది. సో ఇది ఇంకొక రూమ్. ఇది ఇది పన్నెండు ఇంటూ పదమూడు సైజ్ రూమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ దీనికి పక్కన అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారు. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి యాభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఈ ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ ప్రైస్ అనేది మన ఛానల్ తరపు నుంచి అయితే మనం చెప్తున్న ప్రైస్ అనేది బయట కొంచెం ఎక్కువ చెప్తున్నారు. బట్ మన ఛానల్ తరపున ఏంటంటే ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అనేది మనం చెప్పడం జరుగుతుంది. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో ఒక రోజు ముందు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. వాట్సాప్ నెంబర్ కూడా అదే. అండ్ చూసారా డోర్ అనేది అది కూడా టేకే ఇచ్చారు చూడండి, ఈస్ట్ సైడ్ ఇచ్చింది. పదండి బయటకైతే వెళ్దాం ఇప్పుడు. అండ్ ప్లానింగ్ ఇస్తానని కూడా చెప్పాను మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది చూసుకోండి. దీనికి ఆపోజిటే ఫ్రంట్ అంటే ఈ బిల్డింగ్కి ఆపోజిట్గానే మనం చూసుకున్నట్లయితే ఒక పార్క్ కూడా వస్తుంది. పదండి. అండ్ మీకు కామన్ టాయిలెట్ చూపించలేదు, ఒకసారి అది కూడా చూపిస్తాను చూసుకోండి. దీనికి డోర్ అయితే పెట్టలేదు. అండ్ ఇక్కడ మనకి కమోడ్ చూసుకున్నట్లయితే ఇండియన్ స్టైల్ కమోడ్ ఇస్తున్నారు. పదండి పైకైతే వెళ్దాము. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తున్నాను చూసుకోండి. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ముప్పై నాలుగు ఇంటూ నలభై ఒకటి సైజులో అయితే ఉంటుంది. ఇదే planning same as it is ఉంటుంది, కొంచెం సైజ్ పెరిగింది అంతే. సో స్టార్టింగ్ హాల్లోకి ఉంటాము, తర్వాత టూ బెడ్రూమ్స్ వస్తున్నాయి, రెండింటికి రెండు attached bathrooms, kitchen same as it is ఇట్లానే ఉంటుంది. ఎవరికైనా ఈ ప్లాన్ కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ లేదు మీకు ఏదైనా స్థలం ఉండి డిజైన్స్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్లానింగ్ చూసుకున్నారు కదా, పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు.
సో ఐరన్ వచ్చేసరికి వైజాగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. కాలమ్స్లో మొత్తం స్లాబ్స్ అంతా కూడా వైజాగ్ కంపెనీ స్టీలే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ కాలమ్స్ కూడా మనకి ఇక్కడ వచ్చినవి ఒక నైన్ కాలమ్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. సో టోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాను. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి. అండ్ మీది ఏదైనా హౌస్ సేల్ చేయాలన్నా కూడా మాకు కాల్ చేయవచ్చు, ఏపీ లేదా తెలంగాణ ఎక్కడి నుంచి అయినా కూడా మీరు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.